Jogulamba Gadwal జిల్లా కేంద్రంలోని బట్టల షాప్ నిర్వహించే చంద్రబాబు అనే వ్యక్తికి సంబంధించిన బట్టల దుకాణం షార్ట్ సర్క్యూట్ లేదా అయితే ఇతర ఏదో సమస్యల వల్ల అక్కడి నుంచి మంటలు ఎగిసి పడుతుండడంతో చుట్టుపక్కల వాళ్ళు ఆ ఇంటి యజమానికైతే వాళ్ళు ఆ షాప్ యజమానికైతే ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అప్పటికే మంటలు ఎగిసి పడటంతో అగ్నిమాపక సిబ్బందికి ఫోన్ చేసి సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను పూర్తిగా ఆర్పేసే సమయానికి కూడా సుమారు ఆయన ఆ దుకాణంలో ఉన్న 70 లక్షల దుస్తులు అగ్నికి ఆహుతి అయిపోయినట్టు వాళ్ళు చెప్పడం జరిగింది కుటుంబ సభ్యులు. అయితే దీంతో వాళ్ళ కుటుంబం కూడా రోడ్డున పడిందని చెప్పి, మాకు జీవనం కూడా మొత్తం ఈ షాప్ పైన ఆధారపడి ఉన్నామని చెప్పేసి, కావున ప్రభుత్వాన్ని మా కుటుంబానికి ఆర్థికంగా సహకారం అందించాలని చెప్పేసి వాళ్ళైతే దీనంగా వేడుకున్న పరిస్థితి మనకు కనిపించింది. అయితే ఇదే సందర్భంగా గద్వాల శాసనసభ్యులు ఎమ్మెల్యే బండ్ల కృష్ణారెడ్డి కూడా అక్కడ చేరుకొని ప్రభుత్వ పరంగా వాళ్ళకు ఆదుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అదేవిధంగా జెడ్పీ చైర్మన్ సరిత కూడా వాళ్ళని పరామర్శించి కాంగ్రెస్ ప్రభుత్వ తరపున వాళ్ళకు అండగా ఉంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరోవైపు బిఎల్ఎఫ్ నేత గొంగళ రంజిత్ కుమార్ కూడా వాళ్ళని పరామర్శించి ప్రభుత్వం వీరిని ఆర్థిక పరంగా తర్వాత ప్రభుత్వ పరంగా వీరికి ఆదుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది. అంటే ఇతర ఏదో సమస్యల వల్ల అక్కడి నుంచి మంటలు ఎగిసి పడుతుండడంతో చుట్టుపక్కల వాళ్ళు ఆ ఇంటి యజమానికైతే వాళ్ళు ఆ షాప్ యజమానికైతే ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అప్పటికే మంటలు ఎగిసి పడటంతో అగ్నిమాపక సిబ్బందికి ఫోన్ చేసి సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను పూర్తిగా ఆర్పేసే సమయానికి కూడా సుమారు ఆయన ఆ దుకాణంలో ఉన్న 70 లక్షల దుస్తులు అగ్నికి ఆహుతి అయిపోయినట్టు వాళ్ళు చెప్పడం జరిగింది కుటుంబ సభ్యులు. అయితే దీంతో వాళ్ళ కుటుంబం కూడా రోడ్డున పడిందని చెప్పి, మాకు జీవనం కూడా మొత్తం ఈ షాప్ పైన ఆధారపడి ఉన్నామని చెప్పేసి, కావున ప్రభుత్వాన్ని మా కుటుంబానికి ఆర్థికంగా సహకారం అందించాలని చెప్పేసి వాళ్ళైతే దీనంగా వేడుకున్న పరిస్థితి మనకు కనిపించింది. అయితే ఇదే సందర్భంగా గద్వాల శాసనసభ్యులు ఎమ్మెల్యే బండ్ల కృష్ణారెడ్డి కూడా అక్కడ చేరుకొని ప్రభుత్వ పరంగా వాళ్ళకు ఆదుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అదేవిధంగా జెడ్పీ చైర్మన్ సరిత కూడా వాళ్ళని పరామర్శించి కాంగ్రెస్ ప్రభుత్వ తరపున వాళ్ళకు అండగా ఉంటామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరోవైపు బిఎల్ఎఫ్ నేత గొంగళ రంజిత్ కుమార్ కూడా వాళ్ళని పరామర్శించి ప్రభుత్వం వీరిని ఆర్థిక పరంగా తర్వాత ప్రభుత్వ పరంగా వీరికి ఆదుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వానికి డిమాండ్ చేయడం జరిగింది.
గత 9 నుంచి 10 సంవత్సరాల నుంచి మా నాన్న షాప్ నడుపుతున్నారు. అనుకోకుండా ఈరోజు ఉదయం షార్ట్ సర్క్యూట్ ద్వారానో మరేదో కారణాల వలనో మా షాప్ అంటుకుందని పలువురు వ్యక్తులు చెప్పడం నుంచి మేము ఇంటికాంచి బయలుదేరి వచ్చే లోపల మా షాప్ మొత్తం కాలి బూడిదైపోయింది. దీనికి 60 నుంచి 70 లక్షల వరకు మాకు ఆస్తి నష్టం జరిగింది. ప్రభుత్వం నుంచి ఏమైనా తదుపరి సహాయం మేము కోరుకుంటున్నాము. మా ప్రభుత్వం.
ప్రభుత్వం నుంచి మాకు ఏమన్నా ఆర్థికంగా సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. మాకు ఇదే విన్నపం. కుటుంబము ఈ షాప్ మీద ఆధారపడి ఉంది. మాకు ఈ షాప్ తప్ప మాకు వేరే ప్రత్యామ్నాయ మార్గం లేదు. తప్పకుండా మా ప్రభుత్వం నుంచి ఏదైనా ఆదాయం, ఆర్థిక సహాయం ఇవ్వగలని కోరుతున్నాను.